అందరికీ నమస్కారం ఆంజనేయ స్వామి గుడిలో పొరపాటును కూడా ఈ తప్పులు చేయకండి ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఆంజనేయుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు బలానికి ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు హనుమంతుడు ఆంజనేయుడు బజరంగబలి వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఎత్తి పరిస్థితుల్లోనూ దేవుడిని తాకడానికి ప్రయత్నించకూడదు సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణలైనా చేస్తూ ఉంటాము కానీ ఆంజనేయుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి పొరపాటును కూడా మూడు ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటును కూడా తాకరాదు ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ ప్రదక్షిణలు చేయడం వల్ల మన మనసులోని కోరికలు తీరడంతో పాటు పుణ్యం కూడా లభిస్తుంది పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను నమస్కరించకూడదు అదేవిధంగా వారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి కానీ స్వామివారిని భక్తులు తాకకూడదు సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగించడంలో స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు కనుక ఎటువంటి కష్టాలలో ఉన్నా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల బాధల నుంచి విముక్తి పొందవచ్చు కొందరు వారి కోరికల మేరకు స్వామి వారి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంటారు అయితే ఒకే రోజు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం కుదరని పక్షంలో యాభై నాలుగు ఇరవై ఏడు పర్యాలయ పయ చేసినా మంచిదే హనుమంతుడికి పంచసఖ్య అంటే ఇష్టం కాబట్టి ఐదు ప్రదక్షిణాలు నమస్కారాలు ఐదు చేయాలి అరటి పండ్లు లేదా ఇతరములు స్వామికి ఐదు సంఖ్యలో సమర్పించడం స్వామి వారికి మరింత ప్రీతికరం హనుమంతుడు శనివారం జన్మించారు కాబట్టి ఆయనకు శనివారం ఇష్టమైనది శనివారం నాడు యథాశక్తి విశేషార్చన సహస్రనామాధికం చేయాలి ఆ రోజున అప్పాలు వడమాల వంటివి స్వామివారికి నివేదించి స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు శ్రీరాముని దీర్ఘాయువు కోసం హనుమంతుడు తన శరీరం అంతా సింధూరాన్ని పూసుకున్నాడు అందుకే భక్తులందరూ హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు మంగళవారం నాడు హనుమంతునికి శరీరంపై సింధూరం పూయటం అంతకన్ శ్రేయస్ శ్రేయస్కరం మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయడం అరటి పనులు నివేదించడం చాలా మంచిది అహీర అహీరావాన్ అనే రాక్షసుడి నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించారు అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉంటారని భావిస్తారు శ్రీరాముని దాసునిగా రామభక్తునిగా భక్తుల కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఎన్నో అదృష్ట ఫలితాలు కలుగుతాయి